భూమాత ద్వారాగా శ్రీమాతకి ఇచ్చినప్పుడు మీ పిల్లలు ఇంకా ఆవులు ఎలా గంతులేస్తాయో అలా గంతులేసే పరిస్థితి లేకుండా పోవడానికి కారణం భారతదేశం వ్యవసాయాన్ని నష్టంలో కష్టంలో తీసుకుపోవడానికి కారణం ఆవు మరణం. ఆవు లేనిదే రైతన్న లేడు, రైతన్న లేనిదే రాజ్యం లేదు. కావున ఈరోజందరూ మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు, పల్లెలు, పట్టణాలు, దేశాలు అన్నీ బాగుండాలంటే మూలం గోమాత ద్వారాగా పండించినవి, గోమాత ద్వారాగా ఈ వస్తువులన్నీ ఇక్కడ తయారు చేసినవి. మీ ఇంట్లో పొగ పెట్టుకున్నా కూడా, మీ కడుపులో ఆహారం తీసుకున్నా కూడా, లేదా మీ కంటికి కలగా కనపడే వస్తువులు తీసుకున్నా కూడా మీకు ఆనందం వేస్తుంది. అలాంటిదే ఈరోజు ఇక్కడ మూలం సంత. మనకు నిత్యం మూలం, మన అన్నిటికీ మూలం ఈ సంతే. ఇంకా మీకు ఎల్లప్పుడూ రాబో రోజుల్లో మీరు ఇదే హైదరాబాద్లో ఇంకా ఎన్నో ప్రదర్శనలు, ఎంతోమంది రైతులు పండించిన ఆకుకూరలు, కాయగూరలు త్వరలో మీరు చూస్తారు. మన ఉమ్మడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతులు మన భారతదేశానికే హండ్రెడ్ పర్సెంట్ భారతదేశానికే ఒక వ్యవసాయం గొప్పది, విశేషమైనదని త్వరలో తెలియజేస్తారు. ఎందుకు తెలియజేస్తారంటే గోమాత ఎప్పుడైతే ఘోష పడుతుందో గోశాలలో రైతు ఘోష పడతాడు. రైతు ఎప్పుడు ఘోష పడితే అప్పుడు ప్రజలు, పల్లెలన్నీ నాశనం అయిపోతాయి, వినాశనం అవుతాయి, ఇప్పటికే అయినాయి. కాబట్టి ఎప్పుడైతే ఆవు హింస లేకుండా అహింస మార్గంలో మనము రైతు కాపాడుకోవాలి ఆవును. గోశాల వాళ్ళు కూడా ఇప్పుడు ఆవుల్ని చాలా కాపాడుతున్నారు. నిజంగా ఈ గోశాలల వాళ్ళందరూ మరో శ్రీకృష్ణ భగవానుడు ఆనాడు ఆ గోవులను అడవులకు తీసుకెళ్ళినట్లు ఈరోజు అడవులకు పంపిస్తూ ఆ గోశాలలో ప్రతి ఆవును సంరక్షిస్తున్నారు. ఎందుకంటే కసాయికి పోకోకుండా, తన గోశాలలోనే హింస జరక్కోకుండా ఈ ఆవులు రక్షించి భవిష్యత్తులో రైతుకు అండగా ఈ గోశాలలు నిలబడతాయి. అలాగే ఇక్కడ నా పక్కనున్న మహానుభావులు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర, గోమాతతో పాదయాత్ర చేసి ఎందరో మహానుభావులు దారి పొడవునా కలిసి చాలామందికి చైతన్యపరిచి, ఎందుకంటే పాదయాత్ర అంటే ఆషామాషా వ్యవహారం కాదు.
కావున ఆయన సంకల్పం, భగవంతుడు ఆయనకిచ్చిన వరం, ఆయన ఏ పాదయాత్ర చేశాడో ఆ పాదయాత్ర ఎక్కడ అడుగు పెట్టినాడో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు దిగ్విజయంగా నేను హామీ ఇస్తున్నాను. ఎవరైతే ఆవును రక్షిస్తారో ఆ ఆ గోమాత వారిని రక్షిస్తుంది. ఎవరైతే గోమాత పేడ పంచితం భూమికి ఇస్తారో ఆ భూమి ఉప్పొంగిపోతుంది. కాబట్టి భారత్ మాత పొంగిపోతుంది. కాబట్టి భారతదేశానికి, భారత్ మాతకి ఆవు పంచితం పేడ మూత్రమే పరిష్కారం, శ్రేయస్కరం. కావున మీరందరూ రాబో దినాల్లో మంచి ఆకుకూరలు, కాయగూరలు, నవధాన్యాలు, పండ్లు, పూలు వీటన్నిటినీ మీకు హైదరాబాద్కి, ఈ పట్టణానికి వచ్చే విధంగా అరేంజ్ చేస్తారు రైతులు. ఎందుకంటే పల్లెల్లో వారికి ఆవు వ్యవసాయం అంటే, ఆరోగ్యం అంటే కరోనాలో కూడా భయపడలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నమ్ముకున్నది సూర్యుని నమ్ముకున్నారు. ఆ సూర్యుడు వాళ్ళకి డి విటమిన్ ఇచ్చి కరోనా కాదు దాన్ని నమ్మొచ్చినా భయపడమని తన పొలాల్లో పని చేసుకుంటూ ఉన్నారు. కానీ పట్టణాల్లో వాళ్ళు మాస్క్లు వేసుకొని సైలెన్స్గా ఎవరు మాట్లాడుకోకుండా, భార్యతో మాట్లాడుకోకుండా, పిల్లలతో మాట్లాడుకోకుండా బయటికి రాకుండా కాలం గడిపారు. నిజమా కాదా? అదే పల్లెల్లో ఆ సూర్యుని వెలుగులో, ఆ నీటి, ఆ గాలి వాతావరణం, చెట్లలో ప్రతి పల్లెలో ప్రతి పిల్లలు కూడా మాస్క్ లేకుండా ధైర్యంగా ఉండడానికి కారణం ఆ సూర్యరశ్మి, డి విటమిన్ అనే ఆ సూర్య భగవానుడు పడడం వల్ల, చెమట కారడం వల్ల, వాళ్ళు గంతులు వేయడం వల్ల, రైతులు పనిచేయడం వల్ల వాళ్ళలో నిరోధశక్తి బలంగా ఉంది. కావున పట్టణాలలో ఇప్పుడు మీరు అటువంటి ఆహారం తీసుకోవడం వల్ల సేమ్ టు సేమ్ ఆ ఆహారం ఎప్పుడు తీసుకున్నారో మీలో ఏ రోగము, సర్వరోగం ఉందో ఆ సర్వరోగ నివారణ చేసే గోమాత కర్మాగారం అంటే ఆ కడుపు పంచభూతాల్లో ఉన్న గడ్డి, ఆకులు అన్ని రకాలు తిని గోమాత ఆ పంచితము, ఆ పేడ భూమాతకి ఇస్తుంది. ఆ భూమాతకి ఇచ్చినప్పుడు ఆ మొక్కలలో, ఆ పంటల్లో వచ్చిన ఆహారం స్త్రీ గర్భంలోకి వస్తుంది. మరి ఆ స్త్రీ గర్భంలోకి వచ్చినప్పుడు పుట్టబోయే పిల్లలు, మీరు వండబోయే వంటలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడి నుంచి నిరోధక శక్తి అనేది భారతదేశంలో గోమాత ఎవరి ఇంట్లో ఉందో వారి వంట చేస్తారో వారి ఒంట్లో నిరోధశక్తి పుష్కలంగా ఉంటుంది. నేను ప్రమాణంగా చెప్తున్నాను ఈ విషయం. ఎందుకంటే పంచభూతాల సాక్షిగా ఈ విషయాన్ని అందరూ గ్రహించాలి. గోమాతను మీరు పెంచకపోయినా పర్వాలేదు, అనుకూలం లేకపోతే, కానీ గోమాత ద్వారాగా పండించిన ఆహారం ప్రతి ఒక్క శరీరంలోకి, ప్రతి ఒక్క దేహంలోకి వెళ్ళినప్పుడు భారతదేశం వైద్యం లేకుండా సేద్యమే ముఖ్యమని, భారతదేశానికి వ్యవసాయమే ఆధారమని నిరూపణ మన గోమాత చేస్తుంది. ఎందుకంటే పంచభూతాలకే కాదు గోమాత, ఈ బ్రహ్మాండమైన ప్రతి దేవుడు, మీరు ఎక్కడైనా చూడండి, ఏ దేవాలయంలో కూడా పాలు, పెరుగు, నెయ్యితో అభిషేకం చేస్తున్నారా లేదా? చేస్తున్నారా లేదా? ఎందుకు చేస్తున్నారు? ఆ పంచితము, పాలు, పెరుగు, నెయ్యి ఆయన నెత్తిన పడగానే ఆయన పులకరించిపోతాడు. ఆయన ఎవరైనా, ఏ దేవుడైనా కావచ్చు, ఏ దేవతైనా కావచ్చు, అలాంటిది ఈ భూ ఈ భూమాత పులకరించిపోతుంది. ఈ భూమాత ఎప్పుడైతే పులకరించిపోతుందో లోపల ఉన్న వానపాములు, పేడ పురుగులు, చెదలు, చీమలు, జీవరాశులు మొత్తం సైతం ఆ పేడ మూత్రం వాసనకి వచ్చి అబ్బో ఇంకవి నిద్రపోవండి. రసాయనాలు వేస్తే చనిపోతాయి, పేడ మూత్రం ఇస్తే గంతులేస్తాయి. అదే సేద్యం, ఆ జీవ వైవిధ్యమే సేద్యం. సూక్ష్మజీవి, కంటికి కనపరాని సూక్ష్మజీవి కూడా మనకు ఆక్సిజన్ అందిస్తుంది, అది మర్చిపోతున్నాం. కానీ మళ్ళీ దైవం మానుష రూపేణ గోమాత ద్వారాగా మన రైతుకు ఒక వ్యవసాయానికి ఆధారంగా ఒక ఆయుధముల ఎప్పుడైతే గోమాత మన రైతు దగ్గర ఉందో వీళ్ళిద్దరూ కలిసినారనుకో ప్రకృతి పొంగిపోతుంది. అందుకే ఆవును కర్మ అంటాం, రైతును రా రైతు అంటే రైతు కర్మ చేస్తాడు, ఆవు కర్త మనకి, రైతు కర్మ ప్రకృతి క్రియ అంటే ఈ పంచభూతాలు అంటే సూర్యరశ్మి, గాలి, నీరు, భూమి, ఆకాశము, ఇవన్నీ త్రిమా త్రిమాతల కలయికే ఈ త్రికూల కాలాలని మనకి రోజు నిత్యం మనకు అందిస్తున్నది గోమాత, అన్నదాత, ప్రకృతి మాతలు. ఈ మూడు ఎప్పుడైతే బాగుంటాయో ఈ త్రిమాతల కలయికే సర్వజీవ రక్షణ, ఆ ప్రకృతి క్షేమమే సంక్షేమము. ఇలా తీసుకుంటే ప్రతి ఒక్క విషయము రోజుల తరబడి కాదు, యుగాల తరబడి గోమాత వైభవం చెప్పుకుంటే కూడా మన చేత కాదు, ఎవరి చేత కూడా కాదు. ఎందుకంటే ఆ గోమాత కడుపులో పంచభూతాలకే కాకుండా, పరమాత్మలకే కాకుండా ప్రతి సూక్ష్మజీవి నుంచి స్థూల జీవి వరకు అట్లా తగిలిందనుకో, వాసన తగిలిందనుకో శక్తి వస్తుంది. మీకు ఒక నిదర్శనం, అప్పట్లో చెప్పేవాళ్ళు, ఆవు ఎవరు ఆవు నెయ్యి ఎవరు తింటే వాళ్ళకి ఆరోగ్యం ఎంతన్నా చనిపోయే హీన స్థీన దశలో ఉన్నా కూడా, అందుకే ఆవు నెయ్యి కొనరా, ఆరోగ్యం కాపాడుకో అని చెప్పారు. కాబట్టి ఈ విధంగా ఆవును ఎప్పుడైతే మనం రక్షించుకుంటామో అప్పుడే మన ఇల్లు బాగుంటుంది. అందుకే మనకు చిన్నప్పుడు నేర్పించారు, అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ, ఇలా అక్షరాలన్నీ కూడా ఇవన్నీ జీవ వైవిధ్యం, ఇవే మర్చిపోయాం. అమ్మ అనాథాశ్రమంలో ఉంది, ఆవు కషాయాశ్రమంలో ఉంది. అమ్మ అనుబంధం లేదు, ఆవు బంధము లేదు. మనకు ఉందేం సార్? ఏం లేదు. కాబట్టి ఇక్కడ అమ్మని ఎప్పుడైతే మనం ఈ ఆవు పేడతో మూత్రంతో పండించిన ఆహారం మనం తినకపోతే అమ్మ మనకు దూరం చేసుకుంటున్నాం. అమ్మను అదా అనాథాశ్రమంలోకి, ఆవు కషాయాశ్రమంలోకి పంపిస్తున్నాం. ఇది చాలా తప్పు. కాబట్టి తల్లి ఎప్పుడైతే పిల్లవానికి గర్భంలో ఉన్నప్పుడే అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ, ఉడత, ఊత, ఎలా ఎలుక, ఏనుగు, ఒంటె, ఓడ అని నేర్పిస్తామో, ఆ అక్షరాలు ఉండే ప్రాముఖ్యత మనం గమనిస్తామో, అప్పుడే భారతదేశం చెప్పకూడదు ఎంత స్థాయికి ఎంత స్థానానికి పోవాలో ప్రపంచానికే భారతదేశం అనేది ఆదర్శం, ఒక నిదర్శనం కూడా. ఎందుకంటే ఒకప్పుడు మనకి ఆంగ్లేయులు భారతదేశం ఎదుగుతుందనే ఉద్దేశంతో, ఎందుకంటే మనకి ఇక్కడ సూర్యుడు మూడు పంటలు పండించుకోవచ్చు, డి విటమిన్తో మనకు అనారోగ్యం రాకుండా కాపాడుకోవచ్చు. ఈ భారతదేశం గడ్డ అనేది ప్రపంచానికే తలమానికం. అందుకే భారతదేశానికంతా మంచి వ్యక్తులు ఉత్తములు వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకొని యోగా చేసుకొని ప్రశాంతంగా మా పుట్టపర్తి మా ప్రశాంతి నిలయంలో వాళ్ళు యోగా కాదు ఏమీ కాదు, ఓం సాయిరామ్ అంటే కూడా వాళ్ళు అద్భుతంగా ఆనందంగా ఉన్నారు. దీనికి కారణం, ఈ ప్రశాంత వాతావరణానికి కారణం ఓన్లీ ఒక పంచభూతాలు, పరమాత్మని నామస్మరణే. పరమాత్మని నామస్మరణ తప్ప ఏవి కూడా ఈ ప్రపంచంలో నిన్ను కాపాడదు. కాబట్టి ఏ భక్తుణ్ణి మీరింటి ఏ దేవుణ్ణి ప్రార్థించినా అక్కడ మాత్రం అక్కడ నైవేద్యం పెట్టేది బెల్లముతో పొంగలు పెట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి, చక్కెరతో పొంగలు పెట్టకూడదు. ఎందుకు ఈ బొంగ ఎందుకు ఈ బెల్లముతోనే పొంగలు పెడదామంటే శుక్లాంబరధరం విష్ణు అని అంటున్నాం. కానీ ఈ వినాయకునికి తల ఏమిటితో పెట్టాం? ఏనుగు తల పెట్టాం. కాబట్టి ఏనుగు ఏమి తినేది? అడవిలో చెరుకులు బాగా తినేది. ఆ చెరుకుల రసం ఎంత బలం, ఎంత బలాన్నైనా మన బుల్డోజర్లు కూడా ఏం పనికిరావు. కాబట్టి ఏనుగులు తినే చెరుకు రసం వల్ల, అందుకే వినాయకునానికి వినాయక చవితి రోజు ఏం పెడతాం? చెరుకులు పెడతాం. దానికి చిహ్నం ఆయన తొండంతో తింటాడు, మంచి బలం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. అందుకే పిల్లలకు మొదటి ప్రార్థన శుక్లాంబరధరం అంటాం. కాబట్టి ఈరోజు కూడా మీరు మొదటి ప్రవర్తన రైతే రాజు, గోమాతే ఆధారం. ప్రతి పదములోనూ అమ్మ ఆవు, ప్రతి ఇల్లులో కూడా ఈగ అనేది తేనెటీగ. నిజంగా మీకు అందరికీ తెలియదు, పరపరగా సంపర్కం చేస్తుంది, ప్రతి పువ్వును చేస్తుంది ఆ తేనెటీగ. మీకు అందరికీ తెలీదు ప్రకృతిలో ఉన్న రహస్యం. ఆ తేనెటీగ ఎప్పుడైతే పరపరాగ సంపర్కం చేసిందో, తన మకరందాన్ని వదిలిందో, ఎవ్వరికీ అనారోగ్యం రాదు సార్. ఆ పువ్వులో వదిలినప్పుడు పండుకు అనారోగ్యం రాదు, ఆ పండు తిన్నోళ్ళకు కూడా అనారోగ్యం కాదు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఏం తెలుసా మీకు? పంచభూతాలు ఐదు, ఒక ఆవు.
ఈ కలిస్తే ఆరు. ఈ ఆరు యోగ్యమే ఆరోగ్యం. మీకు ఇంకా లాస్ట్లో ప్రార్థన చేస్తాము. అద్భుతమైన పదాలు ఉంటాయి ఇవి. నేను పలికిన పలుకులు కావివి, నేను రాసినవి కావివి, నేను మాట్లాడేది కాదివి. ప్రకృతి ఈ ఆత్మ పలికిస్తున్నది, నా వెనక పరమాత్మ పలికిస్తున్నాడు. నేను పలికే పలుకులు కావే కావివి, నావి కానే కావివి. నేను ఉంటే మహా ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటాను, కానీ నేను లేకపోయినా ఈ సూర్యచంద్రాదులు, ఆ గోమాత, ఆ భూమాత, ఈ స్త్రీమాతే కదా మనకు జన్మనిస్తున్నది. ఈ ముగ్గురు చాలా ప్రధానమనే దానికే మనకు కారణం. ఇక్కడ ఈరోజు ఈ సంత, ఈ సంతే మీకు మూలమింగా. మీకు ఎక్కడ పోయి కొన్నా కూడా మీకు అనారోగ్యము, ఆదాయం ఖర్చు, ఆసుపత్రి పాలైపోతారు. ఈ సంతలో ఏ వస్తువు తీసుకున్నారో ఇక్కడ మీకు చాలా ఉన్నాయి. మీకు ఆరోగ్యానికే కాదు, ఆనందానికే కాదు, మీకు ఆయుష్ పెంచుతుంది, ఆనందంగా ఉంటారు, ఇలాగ ఆచరణ చేస్తారు, బాగా మంచిగా ఆలోచన చేస్తారు. కాబట్టి ఇలా ఆలోచన చేసేదాన్ని అసైశ్వర్యం అంటాం. శ్రీకృష్ణ భగవానుడు ఎందుకంటే ఆయన పాడి పంట అని ఎప్పుడో మనకు నిరూపించాడు. కానీ ఇక్కడ ఉన్న విశేషం ఏమంటే, ఈ ప్రపంచంలో, ఈ విశ్వములో ఎప్పుడైతే మానవుడు తయారు చేసిన వస్తువులు అవి మానవునికే ప్రమాదకరం, అనారోగ్యం, అపాయం. ఈ మానవుడు తయారు చేసినవి కాకుండా ప్రకృతి పంచభూతాల్లో యాజ్ it ఈస్గా సూర్యుని ఎవరైనా నడిపిస్తున్నారా చెప్పండి సార్? సూర్యుని ఎవరైనా నడిపిస్తున్నారా? గాలిని ఎవరైనా రప్పిస్తున్నారా? నీటిని ఎవరైనా తయారు చేశారా? ఈ భూమిని ఎవరైనా సృష్టించారా? ఆకాశతత్వంలో మేఘాలను కానీ ఎవరన్నా కాపాడగలిగారా? ఇవన్నీ రైతుకు ఉచితం. చిత్తం లేక, సత్యం తెలియక, గోమాత మనకు రహస్యం తెలియక ఆవు నమ్మేశాం. రైతుకు అప్పుల పాలు, ఆత్మహత్యలు, ప్రజలకు నొప్పుల పాలు, ఆసుపత్రి పాలు, ప్రకృతి వినాశమైన వైపరీత్యాలు, అతివృష్టి, అనావృష్టి. వచ్చే మేఘాలు ఇక్కడ రాకుండా ఎక్కడో అక్కడ శివుడు ఎక్కడ ఆ ప్రదేశం మన వరదలు వచ్చింది శివుంది, శివుడు ఎక్కడ సార్? అక్కడ వర్షాలను పోయి బ్రహ్మాండంగా వచ్చే వాళ్ళకే అక్కడ వరదలు పోయి అంతా కొట్టుకోపోయినారు. ఏమి కారణం? అక్కడ హిమాలయాల్లో చల్లదనం ఉంటుంది. చల్లదనం ఎక్కడుంటే మేఘాలు అక్కడ పోతాయండి. చెట్లు లేకపోతే మీకు ఆక్సిజన్ రాదు, మేఘాలు కూడా ఆక్సిజన్ లేకపోతే అవి కూడా రావు. మీరు చెట్టు నీడకి మీరు ఎట్లా పరిగెత్తిపోతారో ఆ చెట్టు దగ్గరికి వచ్చి వర్షం అట్లా వంగి అక్కడ వర్షం కురిపిస్తుంది. కాబట్టి చెట్లు ఉండాలంటే రైతు ఉండాలి, రైతు ఉండాలంటే ఆవు ఉండాలి. అప్పుడే ఆవు ఎప్పుడు పేడామూత్రం ఇస్తే భూమి చల్లబడుతుంది. చల్లబడుతుంది లేదు సార్? ఎందుకు చల్లబడుతుంది భూమి? ఆ భూమిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ ఆ భూమిలో ఉన్న వేడిని బయట తీసుకొస్తాయి వానపాములు. అలాగే పుట్టలు ఉన్నాయి కదా, పుట్టలు, ఆ చెదలు పెట్టిన పుట్టల నుంచి మనకు భారతదేశంలో ఎక్కడ కూడా భూకంపం రాదు. ఎందుకు రాదు?
ఆవు పేడ వేయడం వల్ల, వానపాములు భూమిలో రంధ్రాలు వేయడం వల్ల, ఆ చెదలు అనేది పుట్టలు పెట్టడం వల్ల, ఆ పుట్టలో భూమిలోని వేడి బయటికి రావడం వల్ల అందుకే మనకు భూకంపం రాదు. అందుకే ఆవుతో పండించిన ఆహారం తీసుకుంటే కూడా మనలో కూడా కంపం ఉండదు. ఏం కంపం? బీపీ, షుగరు, హార్ట్ అటాక్, ప్రతి కంపము మనకు పడుతుందంటే అటువంటి ఆహారం తినకపోవడం వల్ల. మీరు పట్టణంలో ఉండండి, ఆకాశంలో ఉండండి, పల్లెల్లో ఉండండి, మీరు ఆ గోమాతతో పండించిన ఆహారం తిన్న వెంటనే మీకు హండ్రెడ్ పర్సెంట్ పైకి లేచి కూర్చుంటారు. హండ్రెడ్ పర్సెంట్ అన్ని కాయగూరలు కానీ, నవధాన్యాలు కానీ, ఆకుకూరలు కానీ, పాలు, పెరుగు, మజ్జిగ ఏదైనా తీసుకోండి, మీరు పొద్దున్నే లేచి కూర్చుంటారు. అది కూడా మీకు త్వరలో నిరూపిస్తాం. ఎందుకంటే హాస్పిటల్ పోతేనే ఒక గ్లూకోజ్ మీకు ఎట్లా ఇస్తారో, ఆవు దగ్గరికి వస్తానే ఓం ప్రథం ఫస్ట్ ఆవుమూత్రం స్వీకరిస్తానే నీ బాడీలో ఏమవుతుంది తెలుసా? ఆ సిలుము, ఆ కల్మషమంతా బయటకు కొట్టేస్తుంది. అలాంటి అద్భుతమైన మీకు పోలియో చుక్కలు ఎన్ని వేస్తారు? రెండు చుక్కలు వేస్తారా? అంతే కదా. మరి ఈ పోలియో చుక్కలు రెండేస్తే నీ శరీరంలో జీవితాంతము అంగవైకల్యం లేకుండా పోతుందా లేదా? అలాంటిది పంచతం ఆ భూమాత నోట్లో పడితే, ఆ భూమాత నోట్లో పడితే హాయిగా, నెమ్మదిగా, నిబ్బరంగా సర్వ జీవరాశును తన ఒడిలో జీవ వైవిధ్యాన్ని కాపాడుకొని ఆ జీవ వైవిధ్యము పెట్టిన సారాన్నంతా మొక్కలకు అందించి ఆ మొక్కలో నుంచి మనకు అద్భుతమైన సారం వస్తుంది. అదే అమృతాహారం. ఈ ఆహారం ఎవరు తీసుకుంటారో వాళ్ళకు టెస్ట్ చేయండి, మన ఫుడ్ టేస్ట్ చూపిండి, ఎక్కడ కూడా పరీక్షల్లో ఏమీ తేలవు, నీళ్ళని వస్తాయి. కాబట్టి గోమాతను ఎప్పుడు రక్షించుకుంటామో ప్రతి ఇల్లు, ప్రతి శరీరము, ప్రతి పొలము నిర్విరామంగా నిరంతరం నిత్య కళ్యాణం పచ్చతోరణం వెంకట్రామ స్వామికి అన్నారు. ఇక్కడ రైతుకు నిత్యం ఆదాయం, నిత్యం ఆరోగ్యం, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అవన్నీ మీకు తెలియవు. ఇంకా మీరు ఒకటో తరగతిలో ఎల్కేజీ యూకేజీలో ఉన్నారు మీరు. మేము పదమూడు సంవత్సరాలు చదివి ఈ పదమూడు సంవత్సరాల్లో పట్టా పొంది, మీరు పిల్లవాడిని చదివిస్తే ఎన్నాళ్ళు చదవాలి? మీ స్కూల్లో ఉద్యోగం రావాలంటే పదహైదు సంవత్సరాలు చదవాలా, అవునా కదా? లేదా పది సంవత్సరాలు చదివినా ఉద్యోగం వస్తుంది. కానీ ఇక్కడ మేము పదమూడు సంవత్సరాలు చదివాం, అరణ్యవాసం చేశాం, అజ్ఞాతవాసం కూడా ఇప్పుడు అయిపోతుంది. ఇంకా మీకు అద్భుతమైన అవకాశం. అర్జునుడు యుద్ధం చేసి రాక్షసుల్ని అట్లా చంపాడో అట్లా మేము రసాయనాలు లేకుండా చేస్తాం, ఈ రాజ్యాన్ని సంక్షేమంగా క్షేమంగా కాపాడుతాం. ఇది నేను చెప్పేది కాదు, ఇది ఈ సృష్టిలోనే ఈ భూమాత పుట్టినప్పుడే గోమాత పుట్టింది, గోమాత పుట్టిన తర్వాత స్త్రీమాత పుట్టింది, స్త్రీమాత పుట్టిన తర్వాత ఈ జీవ వైవిధ్యం అంతా పుట్టింది. ఈ సకల జీవరాశుల సేద్యమే, జీవ వైవిధ్యమే రైతు చేస్తున్నాడు. అందుకే రైతు నష్టపోయి బాధపడుతూ ఉన్నాడు. మేము రమ్మంటే రాడు. ఎందుకు రాడు అంటే ఆయనకు ఆదాయం, ఆవుతో వ్యవసాయం చేస్తే ఆదాయం రాదని ఒక ఆయనకి భావన, ఆయనలో ఉండేది ఒక భావన. కాబట్టి దాన్ని మేము నిరూపించడానికే ఆ రైతుకు ఆదాయం, ప్రజలకి ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం. ఇదే మా నినాదం. రైతుకు చెప్పండి ఒకసారి, ఆదాయం, ప్రజలకి ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం. ఇదే ఆవు కర్త, రైతు కర్మ, ప్రకృతి క్రియ. ఈ పంచభూతాలు లేని పంట పండదు. అందుకే మీకు చిన్న ఉదాహరణ, ఒక తల్లి బిడ్డ పుట్టించుకునేటప్పుడు, ఒక తల్లికి బిడ్డ పుట్టబోయేటప్పుడు ఆ తల్లిలో పాలు ఉత్పత్తి అవుతున్నాయా లేదా? అవుతున్నా లేదా? అలాగే రైతు పంట పెట్టే సమయానికి ఆ పంచభూతాలు ఆ పంటకు కావాల్సిన సారాన్ని, శక్తిని అంతా అందిస్తున్నాయి. ఇదే మూల సూత్రం మాకే. తల్లిలో పాలు బిడ్డ పుట్టే సమయానికి ఎలా ఉత్పత్తి అవుతాయో, రైతు పంట పెట్టే సమయానికి అలా పంటకి ఉత్పత్తి చేస్తుంది. రసాయనాలు కాదు, ఆవులో వస్తున్న ఆవు పంచితం పేడతో మామూలుగానే ప్రకృతిలో ఆవు పేడ పంచితం వేయకపోయినా కూడా లోపల ఉన్న సూక్ష్మజీవులన్నీ బయటకు వస్తాయి. కానీ ఈ ఆవు పేడ పంచితం పడితే మన శరీరంలోకి నెయ్యి, పాలు, పెరుగు, మజ్జిగ పడితే ఆలోచనలు ఎట్లుంటాయో అట్లా ఈ సూక్ష్మజీవ వైవిధ్యము పిల్లల పేకులు వచ్చి బయటకు వచ్చి అద్భుతంగా పనిచేస్తాయి. జీవ వైవిధ్యం అంతా రాత్రి పగలు చేస్తుంది. సేద్యం చేసే రైతు మాత్రం పగలే చేస్తాడు, రాత్రి హాయిగా నిద్రపోతాడు. మనిషికి ఇంత నిద్రనిచ్చి రెస్ట్ తీసుకోమని చెప్పిన ప్రకృతి మరి జీవ వైవిధ్యానికి ఎక్కడ కూడా రెస్ట్ లేదు. కాబట్టి ఎక్కడో చిటారు కొమ్మలో బెల్లం పెడితే చీమలు ఎట్లా పోరుతున్నాయో మనం కూడా ఆవు పేడ అక్కడ భూమి మీద వేస్తానే ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రకృతిలో జీవరాశులకు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు మీకందరికీ ఇక్కడ ఫోన్లు చేసి మేము పిలుచుకొచ్చిన దానికి కారణం ఏమంటే, మనం నష్టపోయినాం, మర్చిపోయినాం, బాధపడుతున్నాం, భయపడుతున్నాం వ్యవసాయం అంటే. ఇక ఆ భయం లేదు, ఎవరికి భయం లేదు, మేమున్నాం నిబ్బరంగా. మీకు ప్రతిరోజు రాత్రి ఏడున్నరకి మీకోసం, గోమాత కోసం, భూమాత కోసం, స్త్రీమాత కోసం మేము ప్రతిరోజు రాత్రి ఏడున్నరకి మీకోసం మేము ఒక సెల్ ఫోన్ ఆన్ చేసుకొని కూర్చోంటాం. మీకందరికీ నిత్యం సూర్య చంద్రులు ఎట్లా ప్రసరణ చేస్తున్నారో అట్లా ఈ రైతే నాగరాజ్ అనే నేను, నేనే కాదు, ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ ఈ వేదిక మీద ఉన్న మహానుభావులు, గోరక్షణ చేసేవాళ్ళు, గో సేవలో గోశాలలో ఉండేవాళ్ళు, గో ద్వారాగా పండించినవి ఉత్పత్తులు ఒకటి కాదు, వగైరా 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 వగైరా. ఆవును తలిచిన వ్యక్తికి ఎప్పుడైనా ముక్తి ఉంది. అదే మనం చేస్తున్న ఇప్పుడు భక్తి ప్రవర్తనలతో ఆ పేడ మూత్రం మనం ఎప్పుడైతే మట్టికిస్తామో ఆ మట్టి పులకరించిపోతుంది, పొంగిపోతుంది. కావున ఈ మేఘాలు రావడానికి కూడా ఇప్పుడు చెట్లు లేవు. మీరు అనుకుంటున్నారు వర్షం రాదని. ఆ హిమాలయాల్లో ఉన్న ఈశ్వరుడు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, ఎక్కడో మనకు పుష్టించిన బ్రహ్మ కానీ, మొత్తం అందరూ ఈ పేడ మూత్రం పడిన వెంటనే ఒక విగ్రహం మీద ఎలా మూత్రం పాలు పెరుగు అభిషేకం చేస్తామో, ఈ మూత్రం పడిన వెంటనే ఆ భూమిలో చిరస్థాయిగా నీళ్లు లోపల ఉంటాయి. ఎందుకో తెలుసా? వచ్చిన వర్షం నీరు ప్రతి బొట్టు ఆ నీటి బొట్లన్నీ లోపల పోతాయి. అలాగే ఆవు మూత్రం ఎప్పుడైతే లోపల పోయిందో, ఆ లోపల పోయినప్పుడు ఆ భూమి అంతా గుల్లబారిపోతుందో, ప్రతి నీటి బొట్టు స్పాంజ్ లాగా ఎంత కావాలో భూమాత అంత తీసుకొని మిగతాది మళ్ళీ సముద్రంలో పంపిస్తుంది భూమాత. ఆ సముద్రంలో ఉన్నదే మళ్ళీ మనకి వానాకాలం వర్షాలు రావాలంటే అక్కడి నుంచి మళ్ళీ మనకు సప్లై చేస్తుంది. ఎంత అద్భుతమైన కనెక్షన్. ఇవన్నీ మర్చిపోయాం. ఇవన్నీ మళ్ళీ మనం గుర్తు చేసేదానికే భగవంతుడు మా అందరినీ ఈ ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి, గోవును పేరు చెప్పిన ప్రతి వ్యక్తి మిమ్మల్ని కాపాడడానికి నిరంతరం వానపాములు, పేడ పురుగులు, జీవులను ఎట్లా చేస్తున్నాయో అర్ధరాత్రిలో కూడా మాకు నిద్ర రాదు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు హైదరాబాద్ పోదామా, ఎప్పుడెప్పుడు విజయవాడ పోదామా, ఎక్కడెక్కడికి పోదామా అని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సూర్యకళ గారు, ఇక్కడున్న అందరూ పేరు పేరున, మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న వారందరూ పేరు పేరున, అన్ని ఎన్జిఓ సంస్థలు, అన్ని గోశాలల వాళ్ళు, అందరు రైతులు మిమ్మల్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు భయపడిన అవసరం లేదు. ఈరోజు రాత్రికి మేము బయలుదేరిపోతున్నాం. మీకు ఎవరైనా కరీంనగర్, జగిత్యాలలో ఎవరైనా రైతులు కానీ గోశాలల వాళ్ళు కానీ ఉంటే మా నెంబర్ ఇస్తాం. మాకు ఫోన్ చేసి రేపు అక్కడ కార్యక్రమం ఉంది గొప్పగా సురభి గోశాల దగ్గర, అందరూ మా నెంబర్ ఇస్తాం. నిజంగా అందరు ఇక్కడికి రండి. మొదలైంది, ఇంకా యుద్ధం మొదలైంది. ఏమి యుద్ధం? అన్నదాత ఆవుతో పద్ధతైన వ్యవసాయం. ఆనాడు అర్జునుడు రాక్షసులను చంపడానికి కృష్ణునితో యుద్ధం చేశాడు. అవునా కదా? నిజమే కదా? కృష్ణుడు చేశాడా లేదా అర్జునుతో? ఈరోజు అన్నదాత ఆవుతో పద్ధతిగా చేస్తే రైతే రాజు, రైతే రారాజు, రైతే మహారాజు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. రైతన్నే మనకి బ్రహ్మ తర్వాత మరో బ్రహ్మ స్వరూపం. మనం మూడు పూటలా తింటున్నాం, తింటున్నామా లేదా? అవునా కదా?
కాబట్టి ఇటువంటి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడున్న ప్రముఖులందరూ, నాకు ఇచ్చిన సమయం అయిపోయింది అనుకుంటా సూర్యకళ గారు, ఎందుకంటే మీతో కూడా మీతో ప్రతి ఒక్కరితో మాట్లాడించాలి. మీరు ప్రతి ఇక్కడ వచ్చి మీరు ఏ ప్రోడక్ట్ అమ్ముతున్నారు అనేది మీది ఊరు, మీ ఫోన్ నెంబరు, మీ జిల్లా ప్రతి ఒక్కరు ఇక్కడ పంచుకోవాలి. మేము మాట్లాడడం ఎక్కువ అవసరం లేదు. మేము రోజు రాత్రికి సిద్ధంగా ఉంటాం, ప్రతి నెల మేము సిద్ధంగా ఉంటాం. మా ఫోన్ నెంబర్ ఇస్తాం. మీరు ఇంకా యుద్ధం చేయాలా? ఏమి యుద్ధం చేయాలా? ఆవును పట్టుకోవడం, ఆవును చుట్టూ తిరగడం, పేడ మూత్రం తీసుకోవడం, ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అప్పు చేసి ఆవును తీసుకో, అప్పు తీర్చే బాధ్యత నాది. నేను తీర్చకపోతే నేనే నీకు డబ్బులు కట్టిస్తా, కానీ నేను చెప్పినట్లు మీరు చేయాలి. డాక్టర్ మాత్రం ఏమంటే తీసుకోమంటే మాత్ర తీసుకుంటారు కదా, చేస్తున్నారు లేదా? నేను కూడా ఆవు మూత్రం పోయి పోయమని చెప్తా, అప్పు చేసి ఆవును తీసుకో, మీ అప్పును తీర్చే బాధ్యత నాది. ఎందుకంటే పంచభూతాల సాక్షిగా, మా తల్లి సాక్షిగా, ఈ ప్రకృతి సాక్షిగా గోమాతే రక్షణ, గోమాతే మనకి అన్ని విధాల సంరక్షణ. కాబట్టి ఇక్కడ సమయం చాలామందితో మేము మాట్లాడించాలి. అలాగే మీ ప్రతి ఒక్కరూ బ్యాక్ టు రూట్ ఛానల్ ద్వారాగా మళ్ళీ మన బ్యాక్ రూట్స్ ఎట్లా భూమిలో పోతాయో అట్లా బ్యాక్ టు రూట్ ఛానల్ ద్వారాగా చాలామంది అందరూ చూసి మిమ్మల్ని పరిచయం చేసుకొని మీకు ఫోన్ చేసి మీ వస్తువులు ఇంటి దగ్గరికి వచ్చే కొన్ని పరిస్థితి వస్తుంది. ఎందుకో తెలుసా? ఈరోజు మీరు కష్టపడుతున్నారు, ఇక్కడున్న ఇక్కడ స్టాల్ పెట్టినందువారు ఈరోజు మీరు చెమటతో మీరు ఎలాగా కష్టపడి నష్టపోతున్నారు కూడా మీకు లాభం లేదు. మీకు లాభం లేకపోయినా బాధపడద్దండి. ఈ రోజు మీకు అసలు వచ్చినా చాలు, నష్టం వచ్చినా చాలు, రేపొద్దున మీ ఇంటికే వచ్చి మీ తలుపు తట్టి మీకు ఆ ప్రోడక్ట్ అడిగే పరిస్థితి వస్తుంది. అలాగా రైతులు పండించిన ఆహారం కూడా మేము ఈరోజు హైదరాబాద్ తీసుకొస్తున్నాం. మాకు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే చాలామందికి తెలియదు, పట్టణ ప్రజలకు తెలుసు ఈ ఆహారం తీసుకుంటేనే ఆరోగ్యం ఉంటుందని. పల్లె ప్రజలకి ఇంకా తెలియదు, ఎందుకంటే వాళ్ళకి అనారోగ్యం అనేదే తెలియదు. కాబట్టి వాళ్ళకు కూడా ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి పల్లెల్లో కూడా. ఆహారం మేము హైదరాబాద్కి ముఖ్యమైన పట్టణాలకి ఎందుకు పంపిస్తున్నామంటే హైదరాబాద్లో డబ్బులున్న వాళ్ళు పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ పెట్టి ఆత్రపడుతున్నారు. కాబట్టి నిదానంగా ప్రతి పల్లెలోనూ అక్కడే మా పొలాలకు వచ్చి కొన్ని తీసుకునే పరిస్థితి మా దగ్గరకు వస్తారు. మేమే రేపొద్దున నిజంగా చాలామంది మీకు అన్ని విషయాలు చెప్తారు. ఆ విషయాలన్నీ మనసులో పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ మీకు లాస్ట్లో ప్రార్థన చేస్తాం, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు పొద్దున్నే లేస్తే ప్రతిజ్ఞ, రాత్రి పడుకుంటే ప్రార్థన. ఎవరు ఉండకూడదు ఆ ప్రార్థనలో. అమ్మ, ఆవు, రైతు, ఈ ముగ్గురే ఇంకా మీకు కావాల్సింది. కాబట్టి అందరికీ ప్రకృతి ఆశీస్సులు ఉండాలని, మరి ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న మహానుభావులందరూ, ఇక్కడ వచ్చిన వినియోగదారులందరూ, అందరికీ పంచుతున్న అందరూ చల్లగా ప్రకృతి సేవలో మీరు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు, జయం పొందుతారని గోమాత ద్వారాగా నీకు అందరికీ ప్రకృతి ఆశీస్సులు ఉంటాయని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.